Now special mentions. Alugubelli Narsireddy గారు.
అధ్యక్ష, అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పదహారు అక్టోబర్ నెలలో కొత్త జిల్లాలు ఏర్పడ్డాయి.
కానీ
కొత్త జిల్లాలు ఏర్పడ్డప్పుడు జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, ఇతర అధికారులు వచ్చారు. కానీ జిల్లా విద్యాశాఖాధికారి పోస్టులు మంజూరు చేయబడలేదు ఇప్పటికి కూడా. దానివల్ల విద్యపై చర్చ జరిగినప్పుడల్లా విద్య బాగుండాలి, ప్రభుత్వ రంగంలో ఉండాలని అనేక సందర్భాలు అందరం కోరుకుంటున్నాం. కానీ పర్యవేక్షణ వ్యవస్థకు అవసరమైన జిల్లా విద్యాశాఖ అధికారులు, మండలాలు కూడా కొత్త ఏర్పడ్డాయి మండల విద్యాధికారులు, మండలాలకు కూడా వాస్తవంగా మండలాలను మనం గమనించినట్లయితే కొన్ని మండలాలు చాలా పరిమాణంలో చిన్నగా ఉన్నాయి. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని పలిమెల అనే మండలంలో పాఠశాలల సంఖ్య తక్కువ, విద్యార్థులు మొత్తం కలుపుకున్న వెయ్యిలోపే ఉంటారు, ప్రభుత్వ ప్రైవేట్ కలిపినా కూడా. అదే రంగారెడ్డి జిల్లాలోని షేర్లింగంపల్లిలో ఒక్క మండలంలోనే లక్షా పదకొండు వేల మంది పిల్లలు ఉంటారు. మండల విద్యాధికారి వ్యవస్థను కూడా విద్యార్థుల సంఖ్య మరియు పాఠశాలకు అనుగుణంగా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఉన్నత పాఠశాలలకు డిప్యూటీల సంఖ్య కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇంటర్మీడియట్ విద్యకు డిస్టిక్ ఇంటర్మీడియట్ ఆఫీసర్ పోస్టులు కూడా మంజూరు చేసుకోవాల్సిన అవసరం ఉంది. విద్యారంగాన్ని అభివృద్ధి చేయాలంటే ఇంతకాలం నిర్లక్ష్యం జరిగిన ఈ రంగాన్ని ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కొన్ని పద్ధతుల ద్వారా, అంటే డిఎస్సిలో ఒక పదివేల పోస్టులు ఇవ్వడం, ప్రమోషన్లో ఇరవై వేల పైగా ఇవ్వడం, ఇవి కొన్ని సానుకూలంగా కనిపిస్తున్నాయి. తర్వాత పాఠశాల నిర్వహణకు గ్రాంట్స్ ఇవ్వడం, ఈ మూడున్నా కూడా ఈ పర్యవేక్షణ కూడా పూర్తి చేయాలని డైట్లో బీడీ కాలేజీలలో ఉన్న పోస్టులను కూడా పదోన్నతుల ద్వారా భర్తీ చేసేందుకు కొరకు ఈ ప్రభుత్వం వెంటనే తగు చర్యలు తీసుకోవాలని చెప్పి తమ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
మంత్రి గారు నోట్ చేసుకోండి.